నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నందిపాడు గ్రామంలో 5 రోజులుగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విద్యుత్ స్తంభాలు మార్చే క్రమంలో గుంతలు త్రవ్వారు. దీంతో పలుచోట్ల తాగునీటి పైపులు ధ్వంసమయ్యాయి. త్రాగునీటి సరఫరాకు అంతరాయం ఏర్పడింది. నీరు వీధుల్లోకి చేరి బురదమయంగా మారిపోయింది. వెంటనే మరమ్మతులు చేసి సమస్య పరిష్కరించకపోగా విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వదిలేశారు. 5 రోజుల నుంచి తాగునీటి సరఫరా ఆగిపోయింది. స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. వెంటనే మరమ్మతులు నిర్వహించి తాగునీరు సరఫరా పునరుద్ధరించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన చూస్తే అధికారులు, పాలకులు ప్రజా సమస్యల పరిష్కారంలో ఎంత అలసత్వంగా ఉన్నారో అర్థమవుతోంది.
5 రోజులు అయింది నీళ్ళు రాక ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళు వచ్చే బిన్న నీళ్ళు ఇచ్చే మార్గం కావాలి నాయన, అల్లాడిపోతా ఉన్నామా.
రోజులైంది నీళ్ళు రాక, ఆ నీళ్ళు రాక భలే ఇబ్బందులు పడతాం.
చేసి మాకైతే నీళ్ళు రావటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. బస్సులో నీళ్ళు అక్కడ బోరింగ్లో కూడా రావటం లేదు. దీనికి ఏదైనా పెద్ద మనిషి చేసుకొని చేస్తే ఏదన్నా దాని గురించి నీళ్ళు వస్తే మేము ఇబ్బంది. ఒక నెల అయింది ఓటు చేసి, ఒక నెల అయింది పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
ఒక నెల అయింది ఓటు చేసి మోటార్.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868. ఆదిత్య.